అటువంటి సందర్భంలో చల్లటి మజ్జిగ తాగినప్పుడు
ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ వారికి అనేక పనులున్న సందర్భంగా చేసి పెడతాయి. అంటే మనం నడిచి వెళ్తూ ఉంటాము, కూడా తిప్పేసి ఉంటుంది. ఒక మేము ఉన్నామని చెప్పేటువంటి ఉదాహరణలు ఉన్నాయి. వాళ్ళు అనేక పనుల్లో ఉన్నారు. జిల్లాలో ఉండేటువంటి మంచి వర్క్ పడినటువంటి ఒక మండల విద్యాశాఖ అధికారిగా మనం కూడా గర్వంగా చేయాలి, విద్యార్థులకు ఏదో ఒకటి చేయాలి, పాఠశాలకు ఏదో ఒకటి చేయాలని ఆలోచించేటువంటి మంచి మండల విద్యాశాఖ అధికారి ఉండడం, ఈ మండలానికి ఉండడం.
ఈ ఇచ్చే పొగడ్తలు మీకు చాలా మెమొరీ. ఇది ఇవాళ పొగిడామని రేపు తగ్గిపోవద్దు. ఇది ఒక మధుర స్మృతి మీకు. ఈ డయాస్ మీదకి వచ్చి ఒక ప్రైజ్ అందుకోవడం, ఇంతమంది పెద్దల ఆశీర్వాదం అందుకోవడం, వీళ్ళ యొక్క అంటే మార్గదర్శకత్వం ముందు ముందు ఏం చేయాలనేది మీకు చెప్తారు. ఈ మార్గ ఉన్నా లేకున్నా అలాగే చదువుతాడు, అలాగే కష్టపడతాడు. సర్వకాల సర్వ వ్యవస్థల్లో పోరాటం ఒక్కటి తెలిసిన విద్యార్థి మన ప్రభుత్వ పాఠశాల విద్యార్థి. కాబట్టి మీకు మంచి జ్ఞాపకంగా మిగిలిపోవాలని కోరుకుంటూ, ఎందుకంటే పెద్ద డయాసుల మీద, ఎందుకంటే పెద్ద వేదికల మీద మీరు బహుమతులు రాబోయే రోజుల్లో కోరుకోవాలి. 90 తెచ్చుకున్నా కానీ అది కోళ్ల ఫారంలో కోడే, మన నాటుకోళ్ళు ఎక్కడైనా దొరుకుతాయి. దీన్ని ఎలాంటి చోట.
అభినందన. కాబట్టి ఈ అభినందన సభకు ఇచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అపస్ పెద్దలకు ప్రత్యేక స్పెషల్ ప్రోగ్రామ్ ఒకదాన్ని అరేంజ్ చేస్తూ ఉన్నారు. 40 డేస్ అని, 50 డేస్ అని. ఆ ప్రోగ్రాం అరేంజ్ చేసేటువంటి క్రమంలో మండల విద్యాశాఖ అధికారులుగా మమ్మల్ని కూడా అక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని పర్యవేక్షించమని, అట్లాగే ఆ ప్రోగ్రాం ఎట్లా జరుగుతుంది, వాళ్ళ మార్కులను అనాలిసిస్ చేయమని చెప్పి అనేక సందర్భాల్లో తెలియజేస్తున్నారు. అట్లాగే ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులతో పాటు మేము కూడా ఆ పాఠశాలను సందర్శించడం, ఉపాధ్యాయులు చేసేటువంటి అనేక కార్యక్రమాలని మేము పర్యవేక్షించడం, విద్యార్థుల యొక్క ప్రగతిని ఎప్పటికప్పుడు తెలియజేయడం చాలా సందర్భాల్లో జరిగింది.
మండలంలో నిర్వహించిన ప్రతి కార్యక్రమంలో నేను అటెండ్ కావడం జరిగింది. ఎంత వ్యయప్రయాస ఓర్చి ఒక భవిష్యత్తును ఇవ్వాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ సంఘము కృషి చేస్తున్నందుకు ఆ సంఘానికి నేను మనఃపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ప్రధానమంత్రులు అయితేనేమి, ముఖ్యమంత్రులు అయితేనేమి, మన పాలకులు ఈ దేశం నిర్మూలించాలి. సక్సెస్ అయిన పథకం ఏదైనా ఒకటి ఉందంటే ఎడ్యుకేషన్. ఈ విద్య ద్వారే ఈ దేశంలో ఉండే పేదరికాన్ని నిర్మూలించవచ్చు. అట్లా ఆ విద్యా కార్యక్రమాలను ప్రభుత్వాలకి ఆలోచనలకు అనుకూలంగా సక్సెస్ చేసేయడానికి వెనుకున్న.
యొక్క టీం ఎవరంటే ఉపాధ్యాయులు.
అదే నిజమైన విద్య అని అంటాడు. ఇది ఈరోజు మనము నేర్చుకునే విద్యలో అది ఉందా లేదా అని ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాల్సింది. ఆయన ఒక మాట అన్నాడు, కలలు కనండి, వాటిని తీర్చుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్తూ ఇంకొక మాట అన్నాడు, మనం అనుకున్నట్టు మామూలు కలలు కాదు, నిజమైన కళ అంటే నిద్రలో వచ్చేది దాన్ని కళ కాదు, నిద్ర పోనీయకుండా చేసేది కళ.
మూలంగా మనం తీసుకున్నటువంటి అంశాల్లో ఇదొక అంశం. అయితే ఈనాటి ఈ కార్యక్రమంలో పిల్లలందరూ తల్లిదండ్రులందరూ చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఇంతమంది పిల్లలు 500 పైన సాధించడం అంటే ఒక మండలంలో 38 మంది విద్యార్థులు ఒక మండలం నుంచి ఇంతమంది మార్కులు సాధించడం చాలా గొప్ప విషయం.
గారు వైష్ణవికి 5,000 రూపాయలు బహుమానంగా ఎంఈఓ గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. సార్
గట్టిగా కొట్టండి చప్పట్లు.
583 మార్కులు అంటే అసామాన్యం. అత్యంత మార్కులతో వైష్ణవి పొందడం చాలా సంతోషంగా ఉంది. జీవితంలో మరింత ఉన్నత. Thank you Vaishnavi, thank you. చప్పట్లతో మనం దాంట్లో డబ్బులు ఉన్నాయి మా 3,000 రూపాయలు ఫైల్ ఉంది. మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు కూడా మంచి టైమెక్స్ వాచి అందజేయబడుతుంది పాపకి. నెక్స్ట్ హర్షిత రెడీగా ఉండవలసిందిగా కూర్చున్నాం. ఎం హర్షిత రెడీగా ఉండవలసిందిగా కూర్చున్నాం.
నన్ను కూడా వచ్చి
అంటే ఇన్ని మార్కులు రావడం సాధారణ విషయం కాదు. ఆ పిల్లలు, ఆ ఉపాధ్యాయులు, ఆ ప్రధానోపాధ్యాయులు ఎంతో కష్టపడితే సాధించిన మార్కులు ఇవి. ఒకసారి చప్పట్లు కొడదాము.
నెక్స్ట్ ఎం ఫోటో తీస్తావా? తీయమ్మా, నిలబడి తీసుకో. ఎం హర్ష సహస్ర 562 మార్కులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం సంగం. వెళ్ళవద్దు, గ్రూప్ ఫోటో తీసుకొని టిఫిన్ చేసి వెళ్దాం. సార్ వాచ్ వాచ్ తీసుకోమ్మా. ప్రైజ్ తీసుకున్నది ఎవరు కూడా వెళ్ళవద్దు దయచేసి. 557 Doctor BR Ambedkar Gurukulam.
చూడు చూడండి.
Next P Penchala Subhash. I T Varshini. T Varshini 551 మార్కులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం. Next M Harika,
చప్పట్లు కొట్టాలి బాగా పిల్లలకి.
ZPHS Swarnavayi, M Harika 550 మార్కులు. SK Mashrat. SK Mashrat. T Santosh. Morning.
ఒకసారి చప్పట్లు కొడదాము, చక్కగా ఉన్నాము. K Sri ZPHS Duvvuru. S Anitha, doctor BR Ambedkar గురుకులం సంఘం వేణుగోపాల సార్ రావాల్సిందిగా కూర్చున్నాము. ఎం ముఖేష్, ఎం ముఖేష్, ముఖేష్. టి శిరీష 534 మార్కులు, జెడ్పీహెచ్ఎస్. చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా. కె యశస్వి శివప్రకాష్ సార్ రావాల్సిందిగా కూర్చున్నాం. టి శృతి. రండి sir. P Sirisha, P Sirisha 527 ZP. ఒకటి కొడదాం ఒకసారి. అందరి సమర్పణ ఉంది. ఒక 2 నిమిషాల్లో మనం జనగణమ పాడి వెళ్దాం. కింద టిఫిన్ ఉంది, టిఫిన్ చేద్దాం.
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సంగం మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సంగం మండలంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 525 మార్కులు పైగా సాధించినటువంటి 38 మంది విద్యార్థులని అభినందన కార్యక్రమం ఈరోజు ఘనంగా నిర్వహించడమైంది. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయ సమస్యలు, ఉపాధ్యాయ హక్కులతో పాటు ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి, విద్యార్థుల్లో ఈ సమాజం పట్ల, దేశం పట్ల ఆలోచన కలిగించి మంచి విద్యార్థులుగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల యొక్క ప్రతిభలో ప్రోత్సహించే ఉద్దేశంతో గతంలో ప్రతిభా పాఠవ పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ఈరోజు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కార్పొరేట్ పాఠశాల విద్యార్థులు తీసిపోరు అనే విధంగా ఈరోజు ఇక్కడ సంగం మండలంలో అనేక ఉన్నత పాఠశాలలు మంచి ఫలితాలను సాధించారు. దీంట్లో భాగంగా ఈరోజు సంగం మండల శాఖ ఆధ్వర్యంలో 525 మార్కులు సాధించినటువంటి 38 మంది విద్యార్థులను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా రాబోయే రోజులు చక్కగా చదివి వారికి ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని సాధించుకొని వారి తల్లిదండ్రులకి, గ్రామాన్ని మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం కోరుకుంటూ ఉంది.